హలో అండి అందరికీ, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే హాయ్ అండి, my name is Jaswi, welcome back to Jaswi Handmades. ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటి అంటే, నిన్న టూ డేస్ బ్యాక్ పెట్టిన జడబిళ్ళ వీడియో అయితే మంచిగా పాపులర్ చేశారు. Thank you thank you so much అండి. ఇప్పుడు నేను ఈ వీడియో ఏంటి అంటే మీకు ఆ రా వీడియో కూడా చూయించాలి, అసలు ఇంత కష్టం ఉంటుంది అని. ఎందుకు అంటే నాకు అంత వ్యూస్ వచ్చాక ఏమనిపించిందంటే బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి పెడదాము, పెడితే మీకు నా స్ట్రగుల్ తెలిసి వీలైనంత షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు అనని ఒకటి. ఇంకోటి ఏంటంటే కాంట్రవర్సీ జరుగుతుంది కదా యూట్యూబ్లో, అంటే it's me లయా గారి గురించిను సుజ్జి కలెక్షన్స్ ఆ అక్క గురించి, దీంట్లో ఎవరిది తప్పు ఏంటి అని నాకు అనిపించిన నా ఒపీనియన్ అయితే నేను ఇది మీతో షేర్ చేసుకుందామని ఇవాళ వీడియో అయితే చేస్తున్నాను నేను. సో మీకు ఏమనిపించింది అనేది నాకు ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకు అంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ మోసం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి బయట చెప్పాలి అంటే. ఇప్పుడు ఒకటి అండి, ఏం లేదు, మనము ఒకటి ఆలోచించుకుందాము. మీషోలో మనం ఒక ఆర్డర్ పెడతాము, అది ఒక వన్ వీక్ టెన్ డేస్ చూపిస్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకుని చెప్తున్నాను నేను. అమెజాన్ వన్ డే పడుతుంది, కానీ రేటు తక్కువ అనేసి మనం మీషోలోనే తీసుకుంటాం. జనరల్గా ఆడవాళ్ళు అంటేనే కొంచెం రేట్ తక్కువ చూసుకుంటాము, ఇంట్లో బాధ్యతలను బట్టి అలా చూసుకుంటాం కాబట్టి సో మనం అలా తీసుకుంటాము. ఓకే, తక్కువ అయితే తీసుకుంటారు కదా, ఒక కొలాబ్ చేద్దాము అని అక్క ప సుజీ గారు పంపించారు. ఓకే, బాగుంది, it's okay. ఇప్పుడు it's me లయ గారు ఏంటి చెయ్యాలి, అది తన తప్పు ఒకటి, పోయాయి కనిపించలేదు అనేది రెండో తప్పు. ఫోర్ మంత్స్ బ్యాక్ వీడియోస్ చేసి పోస్ట్ చేసి తను కొలాబ్ చేయకపోవడం అనేది మూడో తప్పు. ఆ మూడు తప్పులను పెట్టుకొని కూడా నాకు పిల్లలు ఉన్నారు, నా బా కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చావు అని ఇష్టం వచ్చినట్టు ఎలా అనగలుగుతుంది అనేది నా ఇదనమాట. అంటే ఇదేదో వ్యూస్ కోసము షేర్స్ కోసం అయితే నేను ఖచ్చితంగా చేయట్లేదండి. మీరు నా వీడియో లైక్ చేయకపోయినా పర్లేదు, షేర్ చేయకపోయినా పర్లేదు, సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, ఈ వీడియోకి అయితే మాత్రము. ఎందుకంటే ఇప్పుడు తన నుంచి కొన్ని లక్షల మందికి తెలిసింది, నా నుంచి ఒకటి ఇద్దరికైనా తెలియకపోకుండా ఉండదు, తెలియాలి అసలు బయట సమాజం ఎలా ఉంది అనేది. మనము ఒక ఇన్ఫ్లుయెన్సర్కి రీసెంట్గా నేనే ఫేస్ చేశానండి. ఎందుకు అంటే ఇప్పుడు పేరు అనేది మెన్షన్ వద్దండి, అసలు ఇంకా నేను ఆ మనిషి గురించి ఎత్తాలి అని అనుకోవడం లేదు ఫస్ట్. ఎందుకు అంటే నాకు అంత బాధ అనిపించింది ఆ మనిషిని ఇంత ఇదిగా చేసింది అంటే, చాలా టార్చర్ పెట్టింది నన్ను. నేను కొలాబ్కి పంపించాను నా సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ ఒక సెట్, Five hundred worth. Sari pin, peacock clip చూస్తూ ఉండుంటే నా పాత వీడియోస్లో ఉంటాయి పికాక్ క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా. నేను ఊరికే చేసి ఇంట్లో పెట్టుకోలేక కాదు, నాకు ఊరికే ఇంట్లో పెట్టుకుంటే నాకేమొస్తుంది? నీకు కొలాబ్కి ఇచ్చాను ఇచ్చాను అంటే ఇలాంటి వాళ్ళని బయటికి అసలు ఆ అక్క కాబట్టి లాగింది, కానీ నాకు ఈ పేర్లు మెన్షన్ చేయాలన్నా కూడా దరిద్రం అనిపిస్తుంది. కానీ లాగితే బాగుండిద్ది అనే ఒక్క థాట్. కానీ నా ఇంట్లో వద్దు మా వదిలేసే అంటున్నారు, కానీ ఒక్కసారి పేర్లు మెన్షన్ చేసి వదిలితే ఎంత బాగుండిద్దా అనిపిస్తుందండి నాకైతే. ఎందుకని అలా చేస్తారు? ఇప్పుడు మీది ఎంత డబ్బులో మావి అంతే డబ్బులు. మీకేమి మీరు వీడియోలు చేస్తేనే వచ్చేస్తున్నాయి అంటే ఎస్, మీకు వీడియోలు చేస్తే డబ్బులు వచ్చేస్తున్నాయి, కానీ మేము కష్టపడి వీడియోలు చేయాలి. ఓకే, మేము కష్టపడట్లేదా అంటే కష్టపడుతున్నారు. మీరు పొట్టకూటి కోసం కష్టపడుతున్న డబ్బులు మీకెంత విలువైనయో మాకు కూడా అంతే విలువైనవి. అలాంటిది మీరు ఎలాగా అంత ఇదిగా చూడకుండా కొలాబ్కి ఇచ్చారు కదా చేస్తాంలే, మాకు కుదిరినప్పుడు చేస్తాం, మాకు వీలైనప్పుడు చేస్తాం, మాకు తోచినప్పుడు చేస్తాము అంటే ఎలా కుదిరిద్ది? ఇప్పుడు మీరు చెయ్యాలి అంటే చెయ్యాలి అంతే. నేను ఈ టైం చేస్తా, ఈ డేట్లో చేస్తాను అని. ఇప్పుడు యూజీసీ కంటెంట్ తీసుకోండి, బయట మనం ఒక ఫా ఫాల్ ఫిల్లింగ్ కూడా వస్తాయి. ఒక ఫామ్ ఫిల్ చేయాలండి. ఒక ఫామ్ ఫిల్ చేసి ఏంటి అంటే ప్రోడక్ట్ మన దగ్గరకు వస్తే ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది, బట్ మనం ఒక్కొక్కసారి పెయిడ్ చేయాలి, బార్గెన్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేశాక మనము వాళ్ళు ఒక డేట్ ఇస్తారు, విత్ ఇన్ డేట్లో చేయకపోతే అసలు ఎంత టార్చర్ చేస్తారో తెలుసా పెద్ద పెద్ద బ్రాండ్స్ వాళ్ళు. కానీ చిన్న చిన్న కొలాబ్స్ వాళ్ళకి ఇచ్చి సరేలే ఇప్పుడు మేము మీకు సపోర్ట్ చేయకపోతే అసలు ఇన్ఫ్లుయెన్సర్ అనే పేరే రాలేదు. మా నుంచి వచ్చిన పేరుని మీరు ఇన్ఫ్లుయెన్సర్ ఇన్ఫ్లుయెన్సర్ అని పెట్టి వాడుకొని ఇష్టం వచ్చినట్టు చేయడం కాదండి. ఇది ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ చూస్తున్నా సరే ఇది ఒక మాస్ వార్నింగ్లా తీసుకోవాల్సిందే మీరు. ఇప్పుడు తను బయటపడి పేర్లు అవన్నీ చెప్పింది, కానీ మేము బయట పడలేము. ఎందుకంటే ఏమో ఛానల్ ఇదైద్ది ఇదో చాలా ఉంటాయి, ఒకటి కాదు ఎన్నో ఉంటాయి. కానీ మీరు అలా చేయడం అనేది అయితే చాలా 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 తప్పు. ఫస్ట్ సుజ్జి గారు తప్పేంటి అంటే తనంత స్మూత్గా మాట్లాడి నానా బుజ్జి కన్నా నాన్న బుజ్జి కన్నా రామ్మ చెయ్యమ్మ అంటే చెయ్యరు. ఇవాళ రోజుల్లో ఇన్ఫ్లుయెన్సర్ ఎలా ఉన్నారో తెలుసా అండి? నేను అందరినీ అనడం లేదు, ఒకళ్ళు ఇద్దరిని బట్టి అందరినీ అనాల్సిన పరిస్థితి ఆ ఒక్కళ్ళు ఇద్దరు తెచ్చుకుంటున్నారు. సో దేనికి మనము ఇట్లా పనికిమాలిన వీడియోలన్నీ ఫేమస్ చేయడం వల్ల ఇలాంటి చెత్త పెరిగిపోయి ఇలాంటి స్క్రాబ్లు అనేవి జరుగుతున్నాయి. ఇవాళ వాళ్ళది, మొన్న అలేఖ్యది, ఇంకా ఎన్ని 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 చూడాలి మనము? మన బతుకు మనం బతకలేము ఫస్ట్.
ఒక్కటే అండి, ఏంటి అంటే కొలాబ్కి ఇస్తే ఈ డేట్కి చేస్తాం, ఈ టైంకి చేస్తాము, ఇంతవరకు చేస్తాము అనేది మీరు ఖచ్చితంగా చెప్పేయండి. అది చిన్నదైనా పెద్దదైనా, చిన్న బిజినెస్ ఓనర్ అయినా పెద్ద కంపెనీ వాడైనా సరే ఒకటే. వాడు లక్షల్లో సంపాదిస్తాడు, మేము వందల్లో సంపాదిస్తాము, లేదా మేము వేలల్లో సంపాదిస్తాము, వాడు కోట్లల్లో సంపాదిస్తే వాడికి మాకు తేడా ఏంటి? వాడి ప్రోడక్ట్ పంపించాల్సిందే, మేము ప్రోడక్ట్ పంపించాల్సిందే. ప్రోడక్ట్ పంపించకుండా మీకు డబ్బులు రాకుండా మీరు ఎవ్వరు ఊరికే అయితే చేయరు. ఇదైతే మీరు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిన మాట. మీరు ఫ్రీగా చేయండి అమ్మా అంటే ఎవరైనా చేస్తారా? అంతెందుకండి, చిన్న బిజినెస్ ఓనర్స్ అక్క కొంచెం మాది స్టోరీ పెట్టరా అంటే story thousand rupees, fifteen hundred plus product ఎలా అడుగుతారో తెలుసా? సరే అక్క మాది చాలా చిన్న బిజినెస్, డబ్బులు ఇవ్వలేము అక్క అంటే అందరు చెప్పేది ఇదే మాటలు, దొంగ మాటలు అని. ఏంటి మీరు అంటే మీకు ప్రోడక్ట్ పంపించి పదిహేను వందలు పంపించి మీరు చేసేదాకా ఉంచి అంటే వ్యూస్ కోసం. అదే చెప్తున్నా, జనాలు ఎలా అంటే ఒక ఇన్ఫ్లుయెన్సర్ని పెద్ద ఫేమస్ చేసేయంగానే వాళ్ళకి పెద్ద కొమ్ములు వచ్చేస్తాయి నెత్తి మీద. కొమ్ములు రాగానే ఇలా ఆడుకుంటారనమాట. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి బయట. తను బయటకు వచ్చినట్టు మిగిలిన వాళ్ళందరూ కూడా బయటకు వస్తే ఎంత బాగుండిద్దంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్న చెత్త మొత్తం పోతుంది. ఎందుకు చెప్తున్నాను, ఎంత కడుపు మంటతో మాట్లాడుతున్నానంటే నాకు ఎన్ని జరిగాయండి. నాకు అసలు ఎంత చిరాకు వచ్చేసిందంటే ఒక్క ఇప్పుడు నేను ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా కొలాబ్కి కాదు కదా, అసలు కనీసం స్టోరీ అయినా పెట్టండి అక్క అని కూడా నేను అడగడం మానేశాను. ఎందుకంటే అంత విసిగించేశారు ఒక్కొక్క ఇన్ఫ్లుయెన్సర్. కనీసము ప్రోడక్ట్ పంపిస్తామండి డబ్బులు ఇచ్చుకోలేము అన్నా కూడా వద్దు మాకు అవ్వదు, డబ్బులు ఇవ్వకుండా మేము చెయ్యము. ఏంటి మీరు చేసేది? ఇప్పుడు మేము ఫేమస్ అయ్యామంటే ఏమో మీరే మాతో మాట్లాడతారు. అలాంటి చాలా ఉంటాయి తెలుసా. అసలు మా ఎందుకు ఇంకా అనవసరమైన మాట మనం ఎక్కువ మాట్లాడుకోకూడదు. కాకపోతే ఇవాళ ఎందుకు బయటకు వచ్చాను అంటే నేను ఓకే అక్క చేసింది కదా, మన బాధ కూడా చెప్దాము, మన వల్ల ఇంకో కొంతమందికి తెలిసిద్ది అని. వీడియో ఎవరు ఫుల్గా చూడకుండా ఇష్టం వచ్చినట్టయితే పిచ్చి కామెంట్లు అయితే పెట్టద్దు. ఇంట్లో అందరు ఫ్యామిలీ పిల్లలు అందరు చూస్తారు. వాళ్ళలాగా నా ఫ్యామిలీని రోడ్డుకి ఇచ్చేసావు, నా పిల్లల్ని బజార్కి ఇచ్చేసావు అని చెప్తుందో ఆవిడ it's me లయ గారు. తను డబ్బులు ప్రోడక్ట్ తీసుకొని, ఇప్పుడు ప్రోడక్ట్ బాగాలేదు, నీకు బాగోనప్పుడు నీకు ఎందుకు ఇంకా, పోనీ ఎవరికైనా అడుక్కునే వాళ్ళకి ఇచ్చేసి, అడుక్కునే వాళ్ళకి ఇచ్చేసానండి ఇది ఎంత బాగాలేదు నాకు వద్దు అన్నా కూడా కామ్ అయిపోయేది సుజీ గారు. ఎందుకు అంటున్నానంటే తను నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను ఛానలు, ఒక్క డ్రెస్ నేను తన దగ్గర కొనలేదు, కానీ తను పెట్టే రివ్యూస్ కూడా ఎలా ఉంటాయంటే ఒక్కొక్కటి ఆణి ముత్యాల్లా ఉంటాయి ఒక్కొక్క రివ్యూ, అంత బాగుంటుంది. తను నూట యాభైకి కోటీలో కూడా దొరుకుతాయి అని చెప్పిన నువ్వు నాలుగు నెలల క్రితం నుంచి ఎందుకు వేసుకొని వీడియోలు చేసావు ఇష్టం వచ్చినట్టు? సరే ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసావు. సుజ్జి గారు మీరు నాలుగు నెలల ముందు చూసినప్పుడు అప్పుడే ఖండించాల్సింది. అప్పుడు కం ఖండించకుండా అప్పుడు వీడియోస్ అన్నీ వెతికి ఇప్పుడు పెడుతుంటే మీరేదో ఫేమస్ అయిపోవాలి అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటున్నారు. బట్ పాయింట్ ఏంటి అంటే ఏదైనా సరే జనాలకి తెలియాలి అనేది మీరు బయటకు వచ్చారు అనేది మాలాంటి చిన్న చిన్న బిజినెస్ ఓనర్స్కి అయితే ఖచ్చితంగా ఈ వీడియో అర్థమయ్యే ఉంటుంది. ఇంత బాధపడుతూ చెప్తున్నాము అంటే నాలాగా కనెక్ట్ అయ్యేవాళ్ళు ఎంతమంది ఉంటారో మీరందరూ ఎవరైనా చూసినట్లయితే దయచేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు ఎంతమంది ఉన్నారు ఇలాగా అనేది చూద్దాము మనము. సో మనం బయటికి వస్తేనే కదా తెలిసేది. మీరు కమ్ ఇప్పుడు మీరు పేర్లు చెప్పమని అయితే నేను చెప్పట్లేదు. ఇంతమంది ఉన్నారు అంటే ఓకే, ఓ ఇంతమంది ఉన్నారా అని మనకు ఒక ఐడియా వస్తుంది. రేపు ఎవరికైనా ఇవ్వాలన్నా సరే వామ్మో వీళ్ళు ఎలా ఉంటారో ఇలా ఉంటారో అనేది మనం కూడా తెలుసుకోగలము. సో దాన్ని బట్టి చెప్ చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా ఇలా ఇబ్బంది జరిగింది అంటే నేమ్ మెన్షన్ చేయకుండా యూట్యూబ్లో వీడియో పెట్ పెట్టేయండి, పర్లేదు. పెట్టేసిన తర్వాత లాస్ట్లో నేము చిన్నగా మెన్షన్ చేయొచ్చు, లేదా అది వ్యూస్ వచ్చాయి అంటే ఇది జరిగింది ఇది జరిగింది అని ఇంకొక వీడియో చేసి పెట్టండి. ఎవరు కొడతారు? యూట్యూబ్ అనేది మన ప్లాట్ఫాము, మనం ఏదైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు, వితౌట్ ఎనీ రిస్ట్రిక్షన్. కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, వేరే వాళ్ళ ఛానల్లో దొబ్బుకొచ్చి మన ఛానల్లో పెట్టుకొని అలాంటివి చేయకుండా మనం ఏదైనా సరే పెట్టుకోవచ్చు. ఆ విషయాలు అనేది మీ అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వస్తే ఏంటంటే ఇలాంటి చాలామంది చాలా ఉన్నారండి. దయచేసి మీరు మా చిన్న బిజినెస్ ఓనర్స్ని అయితే మీరు ఇంత బాధ పెట్టి మీరు ఏమి సంతోషపడతారండి? థౌజండ్ రూపీస్ ఏం చేసుకున్నారు? ఇవాళ ఒక వీడియోకి లక్షల వ్యూస్ వస్తేనే మీకు డబ్బులు వస్తాయి కదా. మూడు వేల వ్యూస్కి ఒక డాలర్ వస్తుంది, మీకు లక్షల్లో వచ్చాయంటే ఎన్ని డాలర్స్ వస్తాయి? ఒక వీడియో చేసుకుని ఒక వెయ్యి రూపాయలు ఇచ్చుకోలేకపోయారా? సరే ఇచ్చుకోలేదు, కొలాబ్కి ఇచ్చిందిగా ఫ్రీగా, కొలాబ్ చేయలేదు. సరే సేమ్ నాదే తీసుకోండి, బ్యాంగిల్స్ ఇచ్చాను, డబ్బులు ఇవ్వమంది, నా దగ్గర లేవమ్మా, నువ్వు ఫస్ట్ ఒక మాట చెప్పావు, ఇప్పుడు ఒక మాట, బ్యాంగిల్స్ అన్నావు, డబ్బులు సరే నాకు వద్దులే డబ్బులు అన్నావు అని చెప్పి చెప్తే అదేమంటదంటే డబ్బులు ఇస్తేనే చేస్తా, లేకపోతే ప్రోడక్ట్ నా దగ్గరే ఉంచుకుంటా ఎన్నాళ్ళైనా ఎన్నేళ్ళైనా అని చెప్తుంది. అంటే ఏంటి, ఏం చేయలేక కాదు, ఒక్కసారి దృష్టి పెట్టి చేశారు అంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నా ఇలా చేసే చెత్త మొత్తం బయటికి వెళ్ళిపోద్ది అనేది ఇన్ఫ్లుయెన్సర్ అర్థం చేసుకోవాల్సిన విషయం. అది అర్థం చేసుకోకుండా వీళ్ళు చిన్నోళ్ళే ఏం చేయలేరు అంటే ఇప్పుడు ఇలా ఉండిద్ది. అది ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నాను, ఇది నా లైఫ్లో జరిగింది కాబట్టి చెప్తున్నాను. అసలు ఎంత దరిద్రం అంటే ఈ ఇన్స్టాగ్రామ్లో ఎంత చెత్త పెరిగారంటే, ఒక వీడియో వైరల్ అయితే ఆ వీడియో కింద కామెంట్స్ పెడతారు ఏమని అంటే, మీరేంటి ఇప్పుడు ఏదో ఫేమస్ అయిపోవడానికి అది చేసేస్తున్నట్టున్నారు, వీడియో పెట్టేస్తున్నట్టున్నారు అని చెప్పి పెడతారు. ఇంకొంతమంది ఏంటి అంటే నాలా మోసపోయి బాధపడి సైలెంట్గా ఉంటారు చూసారా, వాళ్ళనమాట. అయ్యో అక్క సేమ్ అక్క నా పరిస్థితి కూడా ఇదే అక్క అని కొంతమంది ఉంటారు. అంటే ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ ఎన్ని వస్తే పాజిటివ్ అన్ని వస్తాయి. కాబట్టి మనము బయట ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఉన్నామంటే కామ్గా ఉండాలి. ఏదైనా సరే మాట్లాడే శక్తి ఉంటుంది ప్రతి ఆడపిల్లకి, ఏదైనా మాట్లాడేసుకుంటారు, చేయకు చేసేసి అంతా ఉంటుంది. కాకపోతే ఏంటంటే సోషల్ మీడియా అదొక ప్లాట్ఫాము, మనకెందుకు పోతే పోయింది అని వదిలేసే ఆడవాళ్ళు ఎంతోమంది.
ఉంటారు నాలాగా. సో అది ఇలా ఏంటంటే ఒక్కొక్క ఒక ఆమె బయట పడింది అంటే ఒకళ్ళకి ఒకళ్ళకి అలా అలా బయట పడుతూ ఉంటారు. చూస్తూ ఉండండి, ఇంకొక వన్ వీక్ త్రీ డేస్లో మళ్ళీ ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్ మోసం చేసింది అని పెడతారనమాట. నా దరిద్రం ఏంటి అంటే నా దగ్గర ప్రూఫ్ లేదు. ఎందుకు అంటే ఆవిడ గారు మొత్తం డిలీట్ చేసుకొని చక్కగా కూర్చుంది. డిలీట్ చేసుకొని కూర్చొని ఇప్పుడు వన్ మిలియన్ అనుకుంటా, వన్ వన్ ల్యాక్ అనుకుంటా I think so ఇన్స్టాగ్రామ్లో. నేను అసలు దాని ప్రొఫైల్ కూడా మానేశాను. నేను ఆమెగారి ప్రొఫైల్ చూడడం కూడా మానేశాను. అలాగా ఇంకొక వాళ్ళు ఉన్నారనమాట. Product plus fifteen hundred I will charge, do you send me అంటారు. సరే అక్క నేను డబ్బులు ఇచ్చుకోలేను, బ్యాంగిల్స్ ఇస్తాను అన్నాను అని అన్నాను. అయితే సరే అండి బ్యాంగిల్స్ పంపించండి ఓకే అని అంది. తర్వాత నేను అడిగాను, అక్క టూ ఫోరా సైజు టూ సిక్సా క్లారిటీ చెప్పండి అక్క, లేకపోతే మళ్ళీ ఇబ్బంది అంటే, నేను టూ సిక్స్ అని చెప్పానుగా అట్లా, సారీ టూ ఫోర్ అని చెప్పానుగా, ఎన్నిసార్లు అడుగుతావు అని. నేను కన్ఫర్మేషన్ కోసం అడిగా. ఎందుకంటే టూ సిక్స్ పంపించానంటే అది పట్టగా లూజ్ అయిందంటే లాస్ అయ్యేది నాకే. నువ్వు రిటర్న్ పంపించి పాడదొబ్బవు, లేదా అక్కడే ఉంచుకుంటావు. నాకై సాలలేదు, సాలకుండా నేను ఎలా వీడియో చేయను అని ఉంచుకుంటే నా పరిస్థితి ఏంటి? ఒక రి స్మాల్ బిజినెస్ ఓనర్గా నేనేం చెయ్యాలి? అందుకని నేను అడిగితే నీ పోజులో నువ్వు ఫో ఈ వీడియో నీ నీ వరకు చేరాలని నేను అనుకుంటున్నాను. నువ్వు ఈ వీడియో చూసి రియాక్ట్ అవ్వాలి, నీ మనసు చలించి అయ్యో అని బాధపడాలి నువ్వు. నేను ఈ ప్రూఫ్లు గీఫ్లు పెట్టాల్సిన అవసరం నాకు అసలు సోషల్ మీడియాలో లేదు. యాజ్ ఏ వీడియో క్రియేటర్గా, కంటెంట్ క్రియేటర్గా నా వీడియో నాకు నచ్చినట్టు నేను ఎవరి గురించి అయినా మాట్లాడుకొని పెట్టుకోవచ్చు విత్ వాళ్ళ పర్మిషన్లతో. సో నేను ఇక్కడ ఎవ్వరి గురించి అయితే నేమ్ మెన్షన్ చేసి మాట్లాడలేదు, నా బాధ నేను చెప్పుకున్నాను అంతే. ఇంకొక ఇద్దరు టూ నేమ్స్ మెన్షన్ చేశాను అంటే వాళ్ళలో తప్పెవరిది అనేది మాట్లాడాను. తప్పెవరిది అనేది ఎవరైనా మాట్లాడొచ్చు. మొన్న అలేఖ్య గారిది కూడా అంతే కదా, తప్పు ఎవరిది, అలేఖ్య చిట్టి పికిల్స్ వర్సెస్ అని చెప్పి పెద్ద పెద్ద బ్యానర్లు వేసి పెట్టారు కదా. సో ఇది కూడా నేను నా బాధ చెప్పుకోవడానికి అయితే ఈ యూట్యూబ్లో ఈ వీడియో అయితే పెడుతున్నాను. వీలైతే ఎంతో కొంత షేర్ చేయండి. మీకు నా కంటెంట్ నచ్చి బ్యాంగిల్స్ బాగున్నాయి, ఎవరు ఎప్పటికైనా ఉపయోగపడతాయి, నేర్చుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేర్చుకోవాలనే తపన మీకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీ నా నెంబర్ నేను డిస్క్రిప్షన్లోనే ఇస్తాను. నేను అందరిలాగా ఏమంటే వాట్సాప్ నెంబర్ లేకుండా ఓన్లీ ఇన్స్టాగ్రాము, ఓన్లీ స్కానర్లు అంటూ నేను అసలు చెయ్యను. ఎందుకంటే నిజంగా చేసి కష్టపడే ప్రతి అమ్మాయికి ఈ నెంబర్ కానీ ఇదంతా విలువ తెలుసు.
చాలామంది ఇన్స్టాగ్రామ్లో స్మాల్ బిజినెస్ ఓనర్స్ ఉండి వాళ్ళు ఇస్తారు. అంతెందుకండి, నేను ఇవాళ శారీ ప్రీప్లేటింగ్ వీడియో పెట్టాను ఇన్స్టాగ్రామ్లో. విజయవాడ ఫుడ్డీ వాళ్ళందరినీ ట్యాగ్ చేస్తే ఒక్కళ్ళు యాపిల్ రామలక్ష్మణ్ గారు ఒక్కళ్ళే రిప్లై ఇచ్చి రిప్లై స్టోరీ పెట్టారు, కానీ వీళ్ళెవ్వరూ పెట్టలేదు. ఎందుకు? మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు కదా, ట్యాగ్ చేసామా పోనీలే అట్లా లైట్ తీసుకొని వదిలేస్తారు. కానీ మనమే ఫేమస్ చేసాము అనే విషయం కూడా వాళ్ళు మర్చిపోతారు. నాకు అందుకని బాధ కలిగి నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అసలు ఇంత లెంత్ మాట్లాడడం కూడా నాదే తప్పు అని నేను అనుకుంటున్నాను. బట్ ఏంటంటే ఈ విషయం మీకు తెలియాలి, తెలియకుండా ఇంకెన్నాళ్ళు మీరు మోసపోతారు. డబ్బులు కట్టించుకొని సైలెంట్గా ఉండి రిప్లైలు ఇవ్వకుండా అసలు ఎంతమంది ఏడ్చారో నా దగ్గర నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మీకు కావాలి, నేను ఖచ్చితంగా పెట్టి పొడవాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, నేను ప్రూఫ్లన్నీ మీకు సెండ్ చేసేస్తాను విత్ ఇన్ సెకండ్స్లో. అలా ఉండిద్ది అనమాట. నా దగ్గర పక్కా ఉంటేనే నేను ఇంత మాట్లాడతాను. అసలు ఇంతసేపు మాట్లాడడం అనేది కరెక్టా కరెక్ట్ కాదో నాకు తెలియదు, కానీ మీరు పెట్టిన బాధ అంతా ఇంత కాదు. డబ్బులు తీసుకుంటారు, ప్రోడక్ట్ పంపించమని అడుగుతారు, అదొక క్యారెక్టర్లు అనమాట. డబ్బులు వేసుకొని ప్రోడక్ట్ పంపించేస్తాము, amount send me amount send me అని చెప్పి దొబ్బి పాడదొబ్బి డబ్బులు పంపించగానే బ్లాక్ చేసి పడేస్తారు. ఇలాంటి ఒక కేటగిరీలు ఉన్నాయన్నమాట. బ్లాక్ చేసినవి మనకు కనిపించవు కదా, స్క్రీన్ షాట్లకు కూడా రావు. సో ఈ రెండు కేటగిరీల వాళ్ళని ఎత్తి ఏరి పడేయాలి, అసలు ఇన్స్టాగ్రామ్లో రూల్స్ అన్నీ మార్చేయాలి అని అయితే నేను అనుకుంటాను. కానీ ఇది యూట్యూబ్లో పెడుతున్నాను ఎందుకు అంటే ఇన్స్టాలో మరి ఎలా పెట్టాలా అనేది మనకు అర్థం కాదు ఇంత లెంత్ వీడియో. కనీసం యూట్యూబ్ ఎక్కువ వాడేవాళ్ళు ఉంటారు కదా, యూట్యూబ్లో చూసైనా మారతారు. నిజం ఎంతమంది జనాలు ఎంతమంది చూస్తున్నారు, ఏది నిజం ఏది అబద్ధం. వ్యూస్ ఉన్నంత మాత్రాన ఫాలోవర్స్ ఉన్నంత మాత్రాన వాళ్ళు నిజం కాదు అనేది తెలుసుకుంటారు అని అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇప్పటికైనా మారండి ఇన్ఫ్లుయెన్సర్స్, జనాలు కూడా మారాలి, మనము తెలుసుకోవాలి ఎవరు ఏంటి అనేది. తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మేసి ఎవడికి పడితే ఆడికి డబ్బులు వేసేసి మాకు రాలేదు మాకు రాలేదు అని అయితే బాధపడద్దు. డబ్బులు ఎవ్వరికి ఊరికే రావు. మన లలిత జ్యువెలర్స్ ఆయన చెప్పినట్టు డబ్బులు ఎవరికి ఊరికే రావు. మనం ఇంత స్మాల్ బిజినెస్ చేసుకుంటూ సంపాదించుకుంటుంటే తెలిసిద్ది విలువ. ఇంట్లో కూర్చుని ప్రతి ఆడదానికి డబ్బు విలువ తెలిసిద్దండి. అందుకే వాళ్ళు ఇంత బాధపడుతూ ఇలాంటి వీడియోస్ చూస్తారు. చూసి అయ్యో పాపం కదా అని ఎవ్వరు అనుకోకుండా అయితే ఉండరండి. మీకు ఎవరికైనా ఇలా హార్ట్ టచ్ అయి ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను అనేది. మీలో ఎవరికి ఒక్కళ్ళకి అర్థమైనా సరే నాకు ఈ వీడియో చేసినందుకు చాలా తృప్తిగా ఉంటుంది. నేను ఒక్క టూ డేస్ అయితే పెడతాను ఈ వీడియో. ఓకే అని బాగానే రెస్పాన్స్ వస్తే ఓకే, బ్యాడ్ కామెంట్స్ ఏమన్నా వచ్చి లేదు అంటే ఎలా అంటే నువ్వేంటి అన్నట్టు కొంచెం ఏదో బిల్డప్లతో మాట్లాడుతూ ఉంటారు కదా, అలా వస్తే నేను ఖచ్చితంగా అయితే డిలీట్ చేసి పాడేస్తాను. ఎందుకంటే నాకు అసలు అవసరం లేదు, నాకు మానిటైజేషన్ ఇదంతా కూడా అవసరం లేదు. ఇప్పుడు ఎలా పాపం తన్ని చేస్తున్నారంటే మానిటైజేషన్ కోసమే తను ఆ వీడియో పెట్టి హైప్ అయిపోయింది, ఫేమస్ అయిపోయింది, కాంట్రవర్సీలు. ఇప్పుడు ఒక యూట్యూబ్ క్రియేటర్గా ఫేమస్ ఉన్న ట్రెండింగ్లో ఉన్న కంటెంట్ తీసుకోవడం అనేది మా బాధ్యత. మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. సో మీరు చెప్పాలి ఎప్పుడు అంటే, అక్క నాకు ఈ వీడియో కావాలి చెయ్యి అని, అది చేయలేదా చే ఏంటమ్మా నువ్వు చేయలేదు అని క్వశ్చన్ చేసే రైట్ మీకు ఉంటుంది. కానీ ఇలాంటి పనికిమాలిన డౌట్లు అవన్నీ అడగండి. నేను ఇంకొక ఛానల్ చూశాను, విద్యా జీ అనేసి, విద్యా గారిది. వాట్సాప్లో పనికిమాలిన ఫోన్లు అంట, మీషో గురించి ఇష్టం వచ్చినట్టంట. వాళ్ళ ఆయనతో పాపం గొడవ అయిపోయి ఫోన్లు పగల కొట్టేసుకొని ఎంత సీరియస్ అయిపోయి ఏడుస్తుందో తన యూట్యూబ్లో చూడండి. ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్కి అంత బాధపడుతుంది అంటే రేపు ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తే ఇంకెంత బాధపడాలో. అంటే స్మాల్ బిజినెస్ ఓనర్స్కి బాధలు ఉంటాయా? ఉంటాయి. ప్రూఫ్స్ వచ్చేసరికి ఇవే. ఇప్పటికైనా మారి దయచేసి మీరు కొంచెం మమ్మల్ని అర్థం చేసుకొని కనికరిస్తారు అని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో లెంత్ అయిపోవడం నాకు ఇష్టం లేదు. ఇంకా లెంత్ లెంత్ చేయాలి అని నేను అనుకోవట్లేదు. ఇది రా వీడియో అయితే నేను మీకు పెడుతున్నాను. మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే. ఇంక ఈ వీడియో బాయ్. మీ అందరికీ నమస్కారం.